భర్తలరా జాగ్రత్తగా వినండి. ఈనాటి భార్యలు నైతిక విలువలు కోల్పోయి అక్రమ సంబంధాలకు పాల్పడుతున్నారు అంటే ఏదో ఇంటి పక్కోడో ఇంటెనుకోడో ఉద్యోగస్తుల దగ్గర కాదు మిత్రమా. వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్నది ఎవరో తెలిస్తే మీరు షాక్ అవుతారు. నీ స్నేహితుడే నీ స్నేహితుడే ఇంటికొచ్చి తనకున్న అవకాశాన్ని పరిచయాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని అక్రమ సంబంధాలు ఏర్పరచుకునే సందర్భాలు బోల్డ్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల స్నేహితుడు అనేవాడు నా ప్రాణ స్నేహితుడు తొక్క తొండేమని చెప్పకండి. ఎందుకంటే ఆ స్నేహితుడు ఎంతవరకు ఉండాలో ఆ పరిధి అంతే. మళ్ళా ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే మళ్ళీ వాడికే అరే నా భార్య ప్రవర్తన బాగలేదురా, కో తేడా కనిపిస్తుందని చెప్పుకుంటుంటాం. కానీ మిత్రమా, నేను చెప్పేది వందకు డెబ్బై ఐదు శాతం భర్త స్నేహితుల వల్లనే అక్రమ సంబంధాలు ఎక్కువగా విరివిగా జరుగుతున్నాయి అనేది సత్యం. మీరు మీ స్నేహితులను ఎంతవరకు ఉంచాలో ఇంటి గేటు వరకు ఉంచితే మంచిది. దానివల్ల ఎటువంటి అనర్థాలు జరగవు. మంచి స్నేహితులు లేరని కాదు నా ఉద్దేశం, ఉన్నారు. కానీ ఎక్కువ శాతం మాత్రం ఇటువంటి పరిస్థితులకే లోబడిపోతున్నారు అనేది సత్యం. ప్రపంచంలో అత్యున్నతమైన బంధాల్లో స్నేహబంధం ఒకటి, కాదనలే నిజం. కానీ ఈ మధ్య కాలంలో జరిగే మాత్రము భర్త స్నేహితుల వల్లనే భార్యలు అక్రమ సంబంధాలకు పాల్పడుతున్నారు అనేది పచ్చి నిజం. కొందరు నొచ్చుకున్న ఇబ్బంది లేదు. నా పరిశీలన తేలిన విషయాలు మీ ముందు పెడుతున్నా. ఓకేనా? జాగ్రత్త.